ముగ్గుల పోటీలు జరుగుతున్నాయా?
కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
పాలవారి స్వాగతం, స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, స్వాగతం. మా మనసులు తేనె జల్లు కురిసి.
కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా.
ఏమ్మా ముగ్గేస్తున్నావా?
అంత సెటైర్ అక్కర్లేదులే.
నన్నేమంటావా? జడ్జిలుగా వచ్చావరా? ముగ్గులో తింటాను కదరా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే
అమ్మా అమ్మా, మేము జడ్జిలు అమ్మా.
నా మొగుడే నా మాట వినట్లేదయ్యా.
ఏంది నువ్వు ఆ మాట చెబుతావు వాళ్ళకి? వాళ్ళు ఏమనుకోవాలా? మేము విజేతలు నిర్ణయించే వాళ్ళం.
అయ్యా నువ్వు విజయం కూడా తాత మనవుడువే.
బాబాయ్, ఈ ముగ్గు చూసి పడిపోయి బాబాయ్, ఈ అమ్మాయి నుంచి పెళ్లి చేపించు బాబాయ్.
ముగ్గేంద్రా నల్లగా ఉంది?
కళ్ళజోడు తీయ్యా.
భలే ఉందిరా.
మీరందరూ ఎక్కడ ఏం చేస్తున్నారు? జడ్జి అక్కడుంటే
మరి
మేమా 8x8 bed షీట్లు, 200 మాత్రమే.
3D bed సీట్లు
చలికాలం అమ్మా, దుప్పట్లు కప్పుకుంటారని.
శ్రీకాంత్.
ఊరంతా ఉల్లాసం, కొత్త అల్లుళ్లతో.
ఈ ముగ్గులు కూడా ఎట్లా ఉండాలంటే మన చుక్క కనపడాలి. దాదాపు చుక్కలు కనపడడం రంగు వేసారనుకోండి, అది ఒక విధంగా. ఎందుకంటే మీరు రంగు వేసుకోదలుచుకుంటే కింద రంగు వేసుకోండి, లేకపోతే చుక్క పెట్టి ముగ్గు వేసుకోండి, బాగుంటుంది. లేసారు. అందువలన ఇప్పుడు ప్రైజ్ చెప్పి బాధపడకుండా వచ్చే సంవత్సరం వేసారు మీరు బాగా నేర్చుకొని ముగ్గులు వేయండి మీరు బాగా. అది.